అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు అయితే టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే చేసేస్తున్నానండి. దేనితో అనుకుంటున్నారా? మామిడికాయతోటండి. ఈ మామిడికాయతో పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. మామిడికాయ వచ్చినన్ని రోజులు నేనైతే ఇలా పచ్చి పులుసు అయితే చేసేస్తానండి. ఒక పచ్చి మామిడికాయ తీసుకుని దానికి కాస్త ఆయిల్ అప్లై చేసి ఫోర్క్తో అయితే ఘాట్లు పెట్టేయండి. ఎందుకంటే అది తొందరగా కాలడానికి అనమాట. అది టిప్ అండి. ఆయిల్ రాసి మనం ఫోర్క్తో ఘాట్లు పెట్టామనుకోండి, తొందరగా అది లోపల ఉడికిపోతుంది. అప్పుడు మనకి తొందరగా అయిపోతుంది అనమాట ఫాస్ట్గా. వంకాయ కూడా సేమ్ ఇట్లాగే చేసుకుంటే మనకి తొందరగా అయితే వంకాయ కాలుతుందండి. ఇలాగా కాల్చుకోవాలన్నమాట చిన్న మంట మీద పెట్టుకుని. చిన్న మంట మీదే పెట్టుకోవాలి, ఎందుకంటే హైలో పెట్టుకున్నాం అనుకోండి పైన అంతా మాడిపోతుంది, లోపలైతే ఉడకదు. సో చిన్న మంట మీద నిదానంగా అయితే కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ఎండాకాలంలో వడదెబ్బ కూడా తగలనివ్వకుండా ఉంటుందండి. మామిడికాయ దొరికినన్ని రోజులు ట్రై చేయండి పచ్చి పులుసు చేసుకోవడానికి. ఇలా కాలిపోయిన తర్వాత దాన్ని ఇలాగా కాస్త నొక్కితే మెత్తగా అయితే అయిపోతుందండి. అప్పుడు ఆ టైంలో కట్టేసుకుని పక్కన చల్లారు పెట్టుకోండి. చల్లారు పెట్టుకున్న తరువాత మాత్రమే మనం పీల్ అయితే తీసుకోవాలండి, కాలుతాయి చేతులు లేదంటే. ఇలా పీల్ చూసారా చక్కగా అయితే వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా పైన మసి నల్లగా అది ఏమైనా ఉంటే పక్కన కాస్త గిన్నె పెట్టుకుని వాటర్ పెట్టుకుని దాంట్లో అయితే కడుక్కోండి. మరీ గట్టిగా పిసికేసాం అనుకోండి గుజ్జు అంతా వెళ్ళిపోతుంది. సో లైట్గా అయితే పైన వాటర్తో అయితే కడుక్కోవాల్సి ఉంటుంది. మా అమ్మగారు అది బాగా ఎక్కువగా చేసేవారండి. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలు దొరికినప్పుడల్లా ఇలా పచ్చి పులుసు అయితే చేసేవారు. మాకైతే చాలా ఇష్టం. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది చూద్దామండి. ఒక గిన్నె అయితే తీసుకుని ముందుగా దీన్ని మెత్తగా చేసేయండి. ఇలాగా మనకి ఆల్రెడీ ఇది కాల్చాం కాబట్టి గుజ్జులా అయితే వచ్చేస్తుందండి. మిక్సీ అది పట్టక్కర్లేదు, మీకు ఓపుకుంటే మిక్సీ పట్టుకోండి, అంత అవసరం లేదు. ఇలా అంటే మెత్తగా అయిపోతుంది. అది తీసేసి పక్కన పెట్టేసుకుని టెంక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదండి. రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేశాను నేను, ఎందుకంటే మధ్య మధ్యన తగులుతూ ఉంటాయి కదా. ఒక చెంచా బెల్లం పౌడర్ అయితే వేసానండి. బెల్లం పౌడర్ వేసుకోవడం వల్ల పచ్చి పులుసు యొక్క టేస్ట్ పెరుగుతుంది అన్నమాట. ఇలాగ కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మూడు ఇప్పుడు సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. నేను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత కాస్త నీళ్ళు అయితే ఒక అర లీటర్ అయితే నీళ్ళు పోసానండి.
నీళ్ళు పోసిన తర్వాత పోపుకి ఏం కావాలి ఏంటి అనేది చూసేద్దామండి. మనకి పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. కానీ పర్ఫెక్ట్గా అయితే ఇంకా టైం ఉంది కాబట్టి దాంట్లో పోపు వేసుకుంటే పర్ఫెక్ట్గా పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. కాస్త నూనె వేసుకుని బాండీలో ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ ఇవన్నీ వేసుకోండి పోపులోకి. ఒక ఎండుమిర్చి మిరపకాయ వేసుకున్నాను అండి. లాస్ట్లో స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఆయిల్లో రంగు అనేది ఇంప్రూవ్ అవుతుందండి. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. అలా కాకుండా మంట మీద ఉన్నప్పుడే ముందుగా వేసేసాం అనుకోండి, మాడిపోతుంది పసుపు. సో లాస్ట్లో అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఇలాగా. ఇలా పచ్చి పులుసు అంతా అయిపోయిన తర్వాత దాంట్లో అయితే వేసేసుకుని కాస్త ఉప్పు చెక్ చేసుకొని సరిపోతే వేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ అయితే వచ్చిందండి నాకు. Please support my channel friends. Thank you so much.